దాతల సహకారం మరువలేనిది. గురజాల సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరువలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాత పాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చే భక్తులకు, వృద్ధులకు, అనాథలకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్మైల్ ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ గురజాల పట్టణానికి చెందినటువంటి మైలవరపు కోటేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వారి పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, వారి పెద్దల యొక్క జ్ఞాపకార్థం కానీ అన్నదానం చేసేవాళ్ళు ఎవరు ఉన్నట్టయితే స్మైల్ ఫౌండేషన్ గుండా కాశీ విశ్వనాథ్ గారిని కలుసుకొని కోరుతున్నాం. గుండా కాశీ విశ్వనాథం గారిని కలుసుకుని కలుసుకుంటే మీ పేరు మీద అన్నదానం జరుగుతుంది. ఇక్కడ అన్నదానం, పేదలకు అన్నదానం శ్రీ మైలవరపు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదానం జరుగుతున్నది. వారిని, వారి కుటుంబాన్ని శ్రీ పాదపాఠశ్రమం ఎల్లవేళ ఆయురారోగ్యాలతో కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అన్నదానం మించిన దానం మరొకటి లేదండి. దానం డబ్బులు ఇచ్చి బంగారం ఇవ్వు, వస్తువులు ఇవ్వు, ఎన్నిచ్చినా ఇంకా అనిపిస్తుంది. అన్నదానం ఒకటే ఇక చాలు అనిపిస్తుంది. దాతలు ఎవరైనా కూడా గుండా కాశీ విశ్వనాథం గారిని సంప్రదించాలని కోరుతున్నాం. స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారి అధ్యక్షులు కాశీ విశ్వనాథం గారు మరియు ఉపాధ్యక్షులు బండి రవి గారు, వారిని కూడా కలుసుకోవచ్చు. స్మైల్ ఫౌండేషన్ గురజాల వారి ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతున్న మంగళవారం పాతపాటేశ్వర వారి దేవాలయంలో పేదలకు అన్నదానం. ఈ రోజున శ్రీ మైలవరపు కోటేశ్వరరావు గారు అన్నదానం చేస్తున్నారు. వారిని వారి దాతలు ఎవరైనా కూడా వారి యొక్క పుట్టినరోజు కానీ, వాళ్ళ పిల్లల పుట్టినరోజు కానీ, వాళ్ళ పెళ్లి రోజు కానీ, వారి పెద్దల యొక్క జ్ఞాపకార్థం కానీ ఇక్కడ అన్నదానం జరిపించుకోవచ్చు. అలాంటి వారు ఎవరు ఉన్నట్లయితే స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీ గుండా కాశీ విశ్వనాథ్ గారిని కలుసుకోవాలని ప్రార్థిస్తున్నాం. రవి గారిని కూడా కలుసుకోవచ్చు, వారు కూడా ఉపాధ్యక్షులు.
నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత మైలవరపు కోటేశ్వరరావు గారు. ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత మైలవరపు కోటేశ్వరరావు గారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం వచ్చి భక్తులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత మైలవరపు కోటేశ్వరరావు గారు. ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత మైలవరపు కోటేశ్వరరావు గారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.